తాళ్ళరేవు మండల ఎంపీడీఓ ఆఫీస్ వద్ద రైతులకు వాహనాలు అందించే కార్యక్రమానికి ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ఎంపీపీ రాయుడు సునీత అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుచ్చిబాబు మాట్లాడుతూ భూమిని నమ్ముకొని జీవనం సాగిస్తున్న రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. మండలంలో పది నెలల్లో పది కోట్లతో అభివృద్ధి పనులు చేశామన్నారు. అనంతరం పదకొండు పాయింట్ అరవై తొమ్మిది లక్షల రూపాయల విలువైన పరికరాలను లబ్ధిదారులకు అందించామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. అనంతరం జడ్పీటీసీ సభ్యులు దొమ్మెటి శామ్యూల్ సాగర్ మాట్లాడుతూ రైతు దేశానికి వెన్నెముక లాంటివాడు కాబట్టి రైతును కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రేపు రెండో తారీఖునే మరి మోడీ గారిని తీసుకొచ్చి పునర్నిర్మాణం చేసి సుమారు నలభై తొమ్మిది వేల కోట్లు టెండర్లు పిలిచి ఒక అద్భుతమైన రాజధాని మన రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర భవిష్యత్తుకి ఇవ్వాలని చెప్పి ఎంతో కృషి చేసి రేపు రెండో తారీఖున ప్రధానమంత్రి గారిని తీసుకురావడం జరుగుతుంది. అదే కాకుండా మన మీ అందరికీ తెలుసు, గతంలో రైల్వే జోన్ గురించి ఎంత పోరాడాం, గత ఐదు సంవత్సరాలు కనీసం పట్టించుకోలేదు. మళ్ళీ దాన్ని మళ్ళీ తెర మీద తీసుకొచ్చి రైల్వే జోన్ తీసుకొచ్చిన ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్ర లక్కు అన్నట్టుగా మన వాళ్ళు ఎంతో పోరాటం చేస్తే గతంలో ప్రైవేటీకరణ చేద్దామని చెప్పి ప్రయత్నం చేశారు. దాన్ని కూడా అప్ చేస్తా అని చెప్పి ఈరోజు పన్నెండు వేల
లక్ష్మణరావు గారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతులకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఏదైతే రైతులకి యంత్రాంగం కావాలో, ఈరోజు టెక్నాలజీ మీద ఆధారపడి ఉంది మన దేశం. మరి చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ అంటే పెద్ద పెట్టేసే వ్యక్తేనా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మన నియోజకవర్గంలో అత్యధికమైన పవర్ టిల్లర్స్ కానీ, పెద్ద ట్రాక్టర్లు కానీ, మరి స్పేర్స్ కానీ అనేక యంత్రాంగం మనం ఆ రోజు ఆడుకున్నాం. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి మీ మండలానికి ముప్పై పవర్ టిల్లర్స్ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేసుకున్నాం. దాంట్లో ముందుగా ఏడు వచ్చినాయి. ఇంకా పవర్ స్పేర్స్ కానీ రైతులకు కావాల్సిన ఏదైనా సరే ఆ రోజు హామీ ఇచ్చారు. ధాన్యం కొనుగోలు గత ప్రభుత్వంలో రెండు మూడు నెలలు పట్టి ధాన్యం డబ్బులు రావడానికి, అటువంటిది ఈరోజు ఒకటి రెండు రోజుల్లోనే రైతు ఖాతాలో జమ చేస్తున్నారు. మరి మనం నీటి సంఘాల ద్వారా నీటి సంఘాలు ఏర్పాటు చేసుకుని ఈ క్రాప్, ఎందుకంటే టైలాండ్ ఏరియా ఈ తాళ్ళ మండలం ఎప్పుడు కూడా చాలా ఇబ్బంది పడతారు వాటర్కి, ఎక్కడ ఇబ్బంది లేకుండా టైలాండ్ అయినా కానీ మరి బంగ బంగారంలో పంట కూడా ఈరోజు అరవై డెబ్బై అరవై బస్తాలు, యాభై బస్తాలు, డెబ్బై బస్తాలు కూడా మన రైతులకు పండింది. అంటే అది ఈ నీటి సంఘాలు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు.
మరి.
కానీ ఈ రోజున రైతు ఎన్నో శ్రమలు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి వారికి మనం వ్యవసాయ పనిముట్లు అందించడం లేదా ఏదైనా వారికి సబ్సిడీ కానీ ఏదైనా విత్తనాలు కానీ ఏది అందించినా కూడా వారికి మరి ఎంతైనా కూడా ఉపయోగపడే విషయం. కనుక ఈ ప్రభుత్వం వారు చేపట్టినటువంటి ఈ టిల్లర్సు, ఇతర వ్యవసాయ పనిముట్లు, పంపు.
కూడా ఈ తాళ్ళరేవులో రోడ్లు ఉన్నాయా లేకపోతే అభివృద్ధి చెందిందన్న మన బుచ్చిబాబు గారు టైంలోనే అభివృద్ధి చెందింది. మరలా ఇప్పుడు కూడా మరి రైతులకి ఈ పనిముట్లు ఇవ్వడం కాదు, అలాగే మన రోడ్లు కూడా చాలా డెవలప్ చేయడం జరిగింది. సీసీ రోడ్లు కూడా డెవలప్ చేయడం జరిగింది. మరి దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. అంచేత గ్రామాల్లో కొంత అలజడి ఉంది. ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాలో రోడ్లు వేశారు, కొన్ని కొన్ని ఏరియాలో రోడ్లు ఇవ్వట్లేదు, కొంతమందికి ఆ యొక్క సామాన్లు ఇచ్చే పనిముట్లు ఇచ్చారు, కొంతమందికి ఇవ్వట్లేదు అనేటువంటి భావన ఉంది. దయచేసి అది మీరు అన్యతగా భావించొద్దు.